మహాభారతం పార్ట్ త్రీ. పైలుని శిష్యుని పేరు ఉదంకుడు. ఉదంకుడు గురువులను భక్తితో సేవించి ఎనిమిది సిద్ధులను పొందాడు. ఒకరోజు గురువుగారి భార్య ఉదంకుని పౌష్యుని అనే మహారాజు భార్య వద్దనున్న కుండలములను తీసుకురమ్మని పంపింది. ఉదంకుడు ఆ పని మీద పౌష్య మహారాజు వద్దకు వెళ్తుండగా దారిలో ఒక దివ్య పురుషుడు చూశాడు. అతనికి కోరిక మేరకు ఆవు పేడను తిన్నాడు. ఆ దివ్య పురుషుని అనుగ్రహం పొందాడు. తరువాత పౌష్య మహారాజు వద్దకు వెళ్ళాడు. మహారాజా, నేను గురుపత్ని ఆజ్ఞ మేరకు నీ వద్దకు వచ్చాను. నీ భార్య వద్దనున్న కుండలములను ఇప్పిస్తే అవి తీసుకొని పోయి మా గురుపత్నికి ఇస్తాను అని త్వరగా ఇప్పించండి అని అడిగాడు. మహాత్మా, ఆ కుండలములు నా భార్య వద్దనే ఉన్నవి, ఆమెను అడిగి తీసుకోండి అని అన్నాడు. ఉదంకుడు పౌష్య మహారాణి వద్దకు వెళ్ళాడు. కానీ ఆమె ఉదంకునికి కనిపించలేదు. మరలా రాజు వద్దకు వచ్చి, రాజా, మహారాణి నాకు కనిపించలేదు, మీరే ఆ కుండలములను తెప్పించి ఇవ్వండి అని అడిగాడు. మహాత్మా, నా భార్య మహాపతివ్రత, చాలా పవిత్రురాలు,
ఆమె అపవిత్రులకు కనబడదు అని అన్నాడు. అప్పుడు ఉదంకునికి గుర్తుకు వచ్చింది, తాను గోమయము తిని ఆచమం చేయలేదు అని. ఆ అపవిత్రత వలన రాణి తనకు కనబడలేదు అని అనుకున్నాడు. వెంటనే తూర్పు తిరిగి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఆచమం చేశాడు. వెంటనే పౌష్యాదేవి వద్దకు వెళ్ళాడు. ఆమె ఉదంకునికి కనబడింది. ఆమె కుండలములను అడిగాడు ఉదంకుడు. ఆమె కుండలములను ఉదంకునికి ఇచ్చి ఇలా చెప్పింది. కుమార, తక్షకుడు ఈ కుండలములను అపహరించాలని చాలా కాలం నుండి వేచి ఉన్నాడు. తక్షకుడు మాయల మారి కాబట్టి నీవు ఈ కుండలములను తక్షకునికి కనబడకుండా భద్రంగా తీసుకొని పో అని చెప్పింది. అలాగే అని కుండలములను తీసుకొని ఉదంకుడు పౌష్యుని వద్దకు వెళ్ళాడు. దీనికి కంటిన్యూ నెక్స్ట్ వీడియో చేస్తానండి. మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. Keep watching, take care, bye అండి.